హాయ్ అండి అందరికీ. చూడండి, నిన్నటి రోజు నేను ఎప్పుడు కిట్టి పార్టీ గురించి చెప్తాను కదండి, జై శ్రీరామ్ కిట్టి అని నేను జాయిన్ అయ్యానని. ఆ కిట్టీలో భాగంగా ఈరోజు అమ్ములు గారి ఇంట్లో కిట్టి జరిగిందండి. అసలు ఎంత చక్కగా జరిగిందో, వాళ్ళు ఏర్పాటు చేసిన అరేంజ్మెంట్స్ కానీ, అలాగే స్నాక్స్ కానీ, కిట్టీలో గేమ్స్ కానీ అన్నీ చక్కగా కండక్ట్ చేశారండి అమ్ములు గారు. వాళ్ళ కోడలు మానస కూడా చక్కగా వాళ్ళ అత్తయ్య గారితో సహకరించి ఎంత బాగా కిట్టి జరగడానికి ఆ అమ్మాయి ఎంత సహకరించిందోనండి. ఎప్పుడైనా సరే అత్త లేని కోడలు ఉత్తమురాలని పాత సామెత అండి అది. ఇప్పుడు కొత్త సామెత ఏంటంటే అత్త ఉన్న కోడలు ఉత్తమురాలనే సామెతని నాకు అనిపించిందండి. ఇప్పటి వరకు జరిగిన కిట్టీల్లో చక్కగా వాళ్ళ కోడళ్ళు కోడలున్న వాళ్ళు వాళ్ళ అత్తగారితో చక్కగా సహకరించి కిట్టి ఎంత బాగా జరిగి జరగడానికి వాళ్ళు హెల్ప్గా ఉంటున్నారనండి అత్తగారులకి. చక్కగా అలాగా అత్తగారితోటి కోడలు సహకరించి ఇలా కిట్టి జరగడానికి దోహదపడుతుందంటే ఎంత ఆనందం అనిపిస్తుందనండి నాకు. అలా చూస్తే, వాళ్ళని చూస్తే చక్కగా ముచ్చటేస్తుంది. అలాగే మానస అని చెప్పాను కదండి, ఆ అమ్మాయి చక్కగా ఇలాగా కిట్టి జరుగుతున్నంతసేపు చక్కగా వీడియోలు తీస్తూ, అలాగే ఎవరికి స్నాక్స్ కావాలన్నా కూడా చక్కగా పెట్టడం కానీ, వాళ్ళ అత్తయ్య గారితో సహకరించి గేమ్స్ తనే ఓన్గా కండక్ట్ చేస్తుందంటండి. అలాగా గేమ్స్ పెట్టడం కానీ చాలా చక్కగా చేశారు. స్నాక్స్ ఉన్నాయండి, సున్నుండలని పెట్టారు, ఎంత బాగా కుదిరినాయో చక్కగా. అలాగా ఇదిగోండి, ఈ విధంగా మేము మొదట ఓంకారం చెప్పుకుని తరువాత శ్రీరామ రామ రామేతి అనే రామనామాన్ని చెప్పుకుని తర్వాత భగవద్గీత శ్లోకాలు చదవడం మొదలు పెడతామండి. ఈరోజు ఆరో అధ్యాయం చదివామండి. అలా ఎంత భక్తి శ్రద్ధలతో కిట్టీలో భగవద్గీత గీత శ్లోకాలు చదువుతాము, తరువాత అంత బాగా ఎంజాయ్ చేస్తామండి. ఎప్పుడూ చెప్పే మాటేనండి, స్నేహ బంధాలు బలపడాలంటే చక్కగా ఇలాగా కిట్టీలో మనం జాయిన్ అవ్వడం కానీ, వాళ్ళతోటి అందరితోటి మన స్నేహభావంగా ఉంటే స్నేహ బంధాలు ఎంత బలపడతాయోనండి. అందరితోటి మనం ఎప్పుడైనా సరే స్నేహ బంధాలు బలపడాలంటే వాళ్ళతోటి చక్కగా మనం స్నేహాన్ని పెంపొందించుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా భగవద్గీత శ్లోకాలు అవి చదివి తర్వాత ఒక గేమ్ కండక్ట్ చేశారండి. లలిత సహస్రనామం నూట ఎనిమిది నామాల్ని చక్కగా కిట్టి రూపంలో శారద గారని అమ్ములు గారి వాళ్ళ తోటికోడలు ఆవిడ కండక్ట్ చేశారండి. ఎంత బాగా చేశారో ఆ గేముని. నూట ఎనిమిది నామాలు ఉంటాయి కదండి, వాటిని కిట్టీగా.
Sweet memories.
ఇదిగోండి, ఇలాగే గేమ్స్ అన్నీ అయిపోయాక వాళ్ళు welcome డ్రింక్గా సోడాలు ఇచ్చారండి. దాంతో అందరూ కలిసి ఎంజాయ్ చేసాము. ఎంత బాగా చేసాము. చక్కగా ఈ విధంగా కిట్టి ఎంజాయ్ చేయడం కానీ, అలాగే ఎంతో భక్తి శ్రద్ధలతోటి భగవద్గీత పారాయణ కానీ అమ్మల గారింట్లో చాలా చక్కగా జరిగినాయండి. ఈ విధంగా అదే చెప్పాను కదండి మీకు, వాళ్ళ కోడలు ఎంతో చక్కగా సహకరించి ఈ కిట్టి జరగడానికి ఆవిడ ఆ అమ్మాయి ఎంతో హెల్ప్ చేసింది అనిపించిందండి వాళ్ళ అత్తగారికి. ఇదిగండి, ఈ విధంగా అందరం చక్కగా లాస్ట్లో పిక్స్ అవి తీసుకుని మూడు గేమ్స్ కండక్ట్ చేస్తామండి. అవి అయిపోయాక అందరికీ లాస్ట్లో మనీ ఇవ్వడం జరుగుతుంది. అలా ఇచ్చినప్పుడు ఇలా పిక్స్ తీసుకుని చక్కగా ఎంజాయ్ చేసి ఇంటికి రావడం జరిగిందండి. చూడండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you.